నమస్తే, SR7TV news కి స్వాగతం. గిరిజన బాలుడి నిర్బంధంపై సత్యవేడు పోలీసులకు ఫిర్యాదు. డీఎస్పీ ఆధ్వర్యంలో దర్యాప్తు. గిరిజన బాలుడి మృతికి కారణమైన ముగ్గురు నిందితుల అరెస్ట్. గురువారం మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన డీఎస్పీ. తిరుపతి జిల్లా సత్యవేడు పోలీసులకు గిరిజన బాలుడి నిర్బంధంపై ఫిర్యాదు అందింది. ఫిర్యాదును నమోదు చేసిన పోలీసులు డీఎస్పీ పర్యవేక్షణలో దర్యాప్తు చేపట్టి ముద్దాయిలను అరెస్ట్ చేశారు. ఈ కేసు అంశమై గురువారం స్థానిక పోలీస్ స్టేషన్లో డీఎస్పీ రవికుమార్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించారు.
బాబు, ఇవి తీసాము బిస్కెట్లు. చేతులు కిందకి దింపేది.
இரு இரு இருங்க.
கொஞ்சம் பார்த்து மண்ணை எடுத்துட்டு போடுப்பா.
இரு, ஒரு
பொறு பொறு பொறு.
எத்தனை பேர் தான் எடுக்கணும் வீடியோ?
நீ வந்து இது வரும் இப்படி அப்படி இப்படி.
ம்.
வர இரு.
இரு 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 இருண்ணா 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 இரு, ஒரு செகண்ட் அவர் சொல்லுவார்.
ஒரு மாதத்துக்கு அப்புறம் இந்த வீடியோ எங்கே போதா தெரியல.
தலை தலை.
ஸ்லோ ஸ்லோ வைங்க சார். பேக் அது அடிக்கும்.
நார்மல் நார்மல்.
இது நார்மல் சார்.
చనిపోయిన రోజా 12th?
అవును సార్.
19వ తారీఖున గూడూరుకు చెందిన యానాది అంకమ్మ అనేవాడు వచ్చి సత్యవేడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తను 2 సంవత్సరాలుగా ఇక్కడ సత్యవేడుకు చెందిన ముత్తు అనే ఒక బాతులు మేపే ఒక రైతు దగ్గర పనిచేస్తున్నాన్ని, తను తన భర్త అంటే రెండో భర్త, తన ముగ్గురు పిల్లలు పనిచేస్తూ ఉండి ఒక 10,000కి నెలకు 10,000 ఇచ్చేలాగిన అట్లా ఒక 15,000 అడ్వాన్స్ తీసుకుని ఇతని దగ్గర పనిచేస్తూ ఉన్నారు. అయితే తన మొదటి భర్త గూడూరులో చనిపోయిన ఆ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ బాకీ ఉన్న డబ్బులు కట్టమని చెప్పి అక్కడ ఒక రైతు నిలదీసినప్పుడు ఇక్కడ ఈ ముత్తు పోయి అక్కడ 25,000 బాకీ డబ్బులు కట్టి మళ్ళీ ఇక్కడికి తీసుకొని రావడం జరుగుతుంది.
అయితే కొంతకాలం పనిచేసిన తర్వాత కొంచెం జీతం తక్కువ ఉందని చెప్పి ఈ అంకమ్మ మేము మా ఊరికి వెళ్ళిపోతాము అని చెప్తుంది, ఆ జీతం సరిపోలేదని. అప్పుడు ఇతను లేదు అంటే పోయి ఒక 10 రోజుల్లో మళ్ళీ మీ డబ్బులు మీకు చెల్లిస్తామని చెప్పి వెళ్తానన్నప్పుడు ఇతను అబ్జెక్షన్ చేస్తాడు ముత్తు. లేదు, నాకు 40,000 మీరు మొత్తము బాకీ ఉన్నారు, ఆ డబ్బులు కట్టమని ఒత్తిడి చేసేటప్పుడు ఒత్తిడి చేసి, సరే మీ చిన్నబ్బాయి వెంకటేష్ని మా దగ్గరే పెట్టిపోండి, మిగతా డబ్బులు మళ్ళీ తెచ్చి కట్టినప్పుడు, బాకీ డబ్బులు కట్టినప్పుడు పిల్లోని తీసుకోండి అని చెప్తాడు ముత్తు. సరే నేను 10 రోజుల్లో వచ్చి డబ్బులు కట్టి మా అబ్బాయిని తీసుకుపోతానని తల్లి వెళ్ళిపోతుంది. పోయి ఒక 9 నెలలు డబ్బులు కుదరక రాలేకపోతుంది. అయితే ఈ అబ్బాయి ఆ ముత్తుతో పాటు బాతులు మేపుతా ఈ చుట్టుపక్కల పొలాల్లో ఉంటారు. ఉండి ఒక 3 మంత్స్ ముందు అట్లా కంచికి ఆ ఏరియాకి వెళ్ళటం జరుగుతుంది. ఆ ఏరియాలో బాతులు మేపుతూ ఉంటారు. అయితే ఈ లాస్ట్ మంత్ 11వ తారీఖు, అంటే ఏప్రిల్ 11వ తారీఖు అతనికి బాగా తీవ్ర అస్వస్థత వచ్చి అబ్బాయికి అయినందుకు ఈ ముత్తు అతన్ని ఒక లింగా అనే హాస్పిటల్కి తీసుకుపోయి చూపించడం జరుగుతుంది. చూపించినప్పుడు ఆ డాక్టర్ పరీక్ష చేసి ఇతనికి చాలా క్రానిక్ ఈ జాండీస్ జబ్బు, అంటే పచ్చకామర్లు అంటారు కదా, ఈ ప్రాబ్లం ఉంది ఇతనికి అని చెప్పి ఒక ప్రిస్క్రిప్షన్ రాస్తాడు, మెడిసిన్స్. అది తీసుకుని వెళ్తాడు. మళ్ళీ నెక్స్ట్ డే 12వ తారీఖు ఇంకా సీరియస్ అవుతుందని చెప్పి తీసుకొని వస్తాడు. తీసుకొచ్చినప్పుడు ఆ ORS తాగించి అతన్ని అడ్మిషన్ చేసుకుంటారు. చేసుకొని సెలైన్ ఎక్కించి ట్రీట్మెంట్ చేస్తుండగా సాయంత్రం అరౌండ్ 5 o'clock అబ్బాయి చనిపోతాడు. చనిపోయినప్పుడు ఆ బాడీని తీసుకొని అతను బాతులు మేపే ప్లేస్కి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి వాళ్ళ భార్యకి కొడుక్కి ఫోన్ చేసి ఇట్లా జరిగిందని చెప్పినప్పుడు వాళ్ళు ఈ సత్యవేడు నుంచి అక్కడ పోవటం జరుగుతుంది. పోయి ఈ విషయాన్ని వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తే ఇది పెద్ద కేసు అవుతుందని ముగ్గురు మాట్లాడుకొని ఆ పిల్లోడు ఏదో పారిపోయినాడని చెప్దామని ఆ అబ్బాయిని తీసుకుపోయి ఆ నియరెస్ట్ పాలేరి రివర్ అని ఉంది కంచిలో శివార్లో, అక్కడ తీసిపోయి ఆడ గుంత తీసి పాతి పెట్టేస్తారు.
పాలేరు కంచి శివార్లు.
ఆ చనిపోయిన విషయాన్ని చెప్పకుండా అది బాడీ కూడా ఎక్కడ కనపడకుండా పాతి పెట్టడం జరుగుతుంది. ఆ తల్లి మళ్ళీ 15వ తారీఖు, ఈ నెల 15వ తారీఖు ఈ ముత్తు వాళ్ళ ఇంటికి వస్తుంది. వచ్చి నేను డబ్బులు తీసుకొచ్చినాను, మా అబ్బాయిని మాకు ఇవ్వండి అన్నప్పుడు, లేదు మీ అబ్బాయి మాకు చెప్పకుండా కూడా ఇల్లు వదిలి వెళ్ళిపోయినాడు, మా దగ్గర లేడు, పోతావా లేదా అని ఆ అమ్మాయిని ఆ కులం పేరుతో తిట్టి దూషించడం జరుగుతుంది. ఆవిడ వెళ్ళిపోయి మళ్ళీ 19వ తారీఖు వచ్చి ఇక్కడ సత్యవేడులో కేసు పెట్టడం జరుగుతుంది.
అందులో భాగంగా దర్యాప్తులో భాగంగా నిన్న దినము 21వ తారీఖు మార్నింగ్ మనకు రాబడిన సమాచారం మేరకు ఆ ముగ్గురు ముద్దాయిల గురించి 8 o'clock వాళ్ళని మనం కస్టడీలోకి తీసుకొని విచారించినప్పుడు వాళ్ళు ఈ ఎంటైర్ స్టోరీ అంతా చెప్తారు. ఆ అబ్బాయికి హెల్త్ బాగలేనప్పుడు హాస్పిటల్కి తీసుకుపోయినాము, ఇట్లా అబ్బాయి చనిపోతాడు, మేము ఎవరికి చెప్పకుండా వాళ్ళని అక్కడ పూడ్చిపెడతాము, వస్తే చూపిస్తాము బాడీ ఎక్కడ అని చెప్పేసి చెప్తే వాళ్ళని తీసుకొని నేను, మా సిఐ గారు, ఎస్ఐ టీము అంతా అక్కడికి కంచికి వెళ్ళటం జరుగుతుంది.
వస్తే చూపిస్తాను.
ఆ పూడ్చిపెట్టిన ప్లేస్కి పోతే అక్కడ చూపిస్తారు.
Sub collector,
అక్కడ వెంటనే ఆర్డీఓ గారికి, అక్కడ సబ్ కలెక్టర్ గారికి, ఆడ తహసీల్దార్కి, కన్సర్న్డ్ పోలీస్ ఆఫీసర్లకు అంతా రిక్వెషన్లు ఇచ్చి దాంట్లో బాడీ ఎగ్జామ్ చేయమని చెప్పి, శవపంచనామా జరపమని చెప్పి రిక్వెషన్లు ఇవ్వటం జరిగింది.
sub collector
ఆ కోరిక మేరకు వాళ్ళు అక్కడికి వచ్చి బాడీని ఎగ్జామ్ చేసి ఇంక్వెస్ట్ పెట్టడం జరిగింది. అప్పుడు ఆ అబ్బాయి శవాన్ని కూడా తల్లి చూసి ఆ బట్టలను బట్టి ఈ blue drawer, red T shirt అదంతా చూసి తల్లి గుర్తుపడుతుంది వాళ్ళ అబ్బాయి అని. కాబట్టి దాంట్లో నిర్ధారించి వీళ్ళు ముగ్గురు ఈ నేరం చేసినారని ప్రూవ్ అయినందున వాళ్ళ సాయంత్రం అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకురావటం జరిగింది. ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్తో పాటు వాళ్ళ ముగ్గురిని కూడా కోర్టు ముందు హాజరుపరుస్తున్నాం.
Chengalpattu medical college.
అట్లే ఆ శవము పోస్ట్ మార్టం నిమిత్తము చెంగల్పట్టు మెడికల్ కాలేజీకి పంపడం జరిగింది.
మహా సువార్త కూటములు. సత్యవేడు నందు యేసుక్రీస్తుని ప్రేమ, ప్రేమ సంఘము నడిపించు మహాసువార్త కూటములు. తిరుపతి జిల్లా సత్యవేడు నందు 23, 24, 25 మే 2025 శుక్రవారం, శనివారం, ఆదివారం రోజున బాబూజీనగర్ ఉచిత పశువుల ఆసుపత్రి సమీపమునందు యేసుక్రీస్తుని ప్రేమ, ప్రేమ సంఘం నడిపించు మహాసువార్త కూటములు 3 రోజులు సాయంత్రం 6 గంటల నుండి ప్రారంభం కానుంది. ప్రత్యేక ప్రసంగికులు డాక్టర్ ఎం హబేల్ అన్బరసన్, యేసుక్రీస్తుని ప్రేమ సంఘము పేరంటూర్, ఎన్ఎస్ రమేష్ బన్నా, తమిళ సినిమా నిర్మాత మరియు నటుడు, చెన్నై, శాంతి గణేష్, శాంతి సరల్ మినిస్ట్రీస్, తమిళ సినిమా నటురాలు, Chennai, doctor Paul Cladson, Jerusha Cladson, MBBS, యేసుక్రీస్తుని ప్రేమ సంఘము, Chennai, doctor M Daniel Raju, Starry Golda Sharon technological seminary, Tambaram, pastor TM David, యేసుక్రీస్తుని పరిచర్యలు సంఘము, తారాక్షి వీళ్ళు ప్రత్యేక ప్రసంగికులు చేస్తారు.
ప్రత్యేక సంగీతములు విజయన్ శామువేల్, రాజామణి, తారాక్షి, డార్తీ శశికుమార్, అంబేద్కర్ నగర్, ఊత్తుకోట, దెబోరాజ్, పేరంటూరు, మగేష్, సత్యవేడు. కుటుంబంగా రండి, ఆశీర్వాదం తీసుకొని సంతోషంగా తిరిగి వెళ్ళండి. అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. జీసస్ మినిస్ట్రీస్ అడ్మిన్స్. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9629733212.